నా కథ జెనెసిస్ (Genesis) తో ప్రారంభమవుతుంది. ఆ సంస్థ ఆరుగురు వ్యోమగాములను అంగారకుడికి ఒక వన్-వే ట్రిప్లో పంపింది. వారు కేవలం సందర్శనకు రాలేదు, మానవజాతి యొక్క మొదటి స్థావరాన్ని ప్రారంభించడానికి అంగారకుడిపై శాశ్వతంగా ఉండనున్నారు. వారు విజయవంతమైతే, భవిష్యత్తులో మరికొందరు వారితో చేరడానికి పంపబడతారని ఆశ. 2 నెలల ప్రయాణం తర్వాత, వ్యోమగాముల బృందం నాయకురాలు సారా ఒక ఊహించని విషయాన్ని కనుగొంది: ఆమె గర్భవతి. భూమిపై ఉన్న బృందం సభ్యులు మరియు అధికారులు ఈ విషయం తెలుసుకున్నప్పుడు వారు చాలా ఆందోళన చెందారు. అయితే మిషన్ ప్రణాళిక ప్రకారం కొనసాగింది మరియు త్వరలోనే వ్యోమగాముల బృందం చివరకు అంగారకుడికి చేరుకుంది. వారు దిగడానికి సిద్ధమవుతున్నప్పుడు సారా ప్రసవానికి దగ్గరగా ఉందని స్పష్టమైంది. మరో మార్గం లేక ఐదుగురు వ్యోమగాములు కలిసి ఆమెకు విజయవంతంగా ఒక మగబిడ్డను జన్మనివ్వడానికి సహాయపడ్డారు. దురదృష్టవశాత్తు పుట్టిన వెంటనే అంగారకుడిపై తక్కువ గురుత్వాకర్షణ కారణంగా సారా తీవ్రమైన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంది. విషాదకరంగా ఆమె మరణించింది. పాయింట్. ఇంతలో భూమిపై ఉన్న బృందం శిశువు యొక్క వైద్య నివేదికలను పరిశీలించి ఏదో అసాధారణమైనది కనుగొంది. అంగారకుడి యొక్క బలహీనమైన గురుత్వాకర్షణ వాతావరణంలో పుట్టడం వల్ల బాలుడి శరీరం, ముఖ్యంగా గుండె, భూమిపై పుట్టిన బిడ్డకు చాలా భిన్నంగా ఉంది. బిడ్డను భూమికి తిరిగి తీసుకువస్తే అది భూమి గురుత్వాకర్షణలో జీవించలేదని వారు గ్రహించారు. జెనెసిస్ కంపెనీ అధిపతి ఒక కఠినమైన నిర్ణయానికి వచ్చారు. బిడ్డ ప్రాణాలను కాపాడటానికి అది అంగారకుడిపై ఉండాలి. అయితే దీనికి అంగారక ప్రాజెక్టును కొనసాగించడానికి భారీ మొత్తంలో డబ్బు అవసరం. నిధులు కొనసాగుతాయని మరియు అంగారక వలసరాజ్యం యొక్క భవిష్యత్తును రక్షించడానికి కంపెనీ ఈ విషయం మొత్తాన్ని ప్రజల నుండి రహస్యంగా ఉంచాలని నిర్ణయించుకుంది. పాయింట్. అంగారకుడిపై పుట్టిన గార్డ్నర్ అనే బిడ్డ ఉనికిని రహస్యంగా ఉంచడానికి మొత్తం బృందం అంగీకరించింది. బాలుడి గురించి ఎటువంటి సమాచారాన్ని బయటి ప్రపంచానికి వెల్లడించకూడదని వారు నిర్ణయించుకున్నారు. సంవత్సరాలు గడిచిపోయాయి. గార్డ్నర్ పెరిగి 16 సంవత్సరాలు వచ్చేసరికి అతను తన జీవితంలో 14 మందిని మాత్రమే కలిశాడు. తక్కువ సంభాషణలు ఉన్నప్పటికీ గార్డ్నర్ చాలా తెలివైనవాడు. పాయింట్. పాక్షికంగా అతను వ్యోమగాములచే పెంచబడ్డాడు మరియు పాక్షికంగా అతను పుట్టుకతోనే పదునైన మనస్సును కలిగి ఉన్నాడు. వ్యోమగాములతో కలిసి అంగారకుడిపై పరిశోధన శిబిరంలో నివసిస్తూ గార్డ్నర్ తన గతం గురించి, ముఖ్యంగా తన తల్లిదండ్రుల గురించి ఎల్లప్పుడూ ప్రశ్నలు అడిగేవాడు. అతను తన తల్లి సారా గురించి ఏమీ తెలియదు మరియు తన తండ్రి ఎవరో కూడా తెలియదు. పాయింట్. ఈ సమాధానం లేని ప్రశ్నలు అతన్ని వేధించాయి, కాని సమాధానాల కోసం వెతకడానికి అతనికి ఎవరూ లేరు. శిబిరంలో అతని తల్లికి చెందిన లాకర్ ఒకటి ఉంది, కాని దాన్ని తెరవడానికి గార్డ్నర్కు కోడ్ తెలియదు.
ఒక రోజు కుతూహలం మరియు పట్టుదలతో అతను కోడ్ను హ్యాక్ చేసి లాకర్ను తెరిచాడు. లోపల అతనికి ఒక ఉంగరం మరియు ఒక పెన్ డ్రైవ్ ఉన్న బ్యాగ్ దొరికింది. పాయింట్. గార్డ్నర్ ఉంగరాన్ని తన వేలికి ధరించి పెన్ డ్రైవ్ను శిబిర వ్యవస్థకు అనుసంధానించాడు. ఫైళ్లను తెరిచినప్పుడు అతను బీచ్లో ఒక వ్యక్తితో తన తల్లి వీడియోను కనుగొన్నాడు. వీడియోలో తన తల్లి ఆ వ్యక్తితో నవ్వుతూ మరియు జోక్ చేస్తూ ఇద్దరూ ఇంటికి వెళ్లడానికి ముందు ఉన్నారు. ఆ వ్యక్తి తన తండ్రి అని గార్డ్నర్ భావించి అతని స్క్రీన్షాట్ను వీడియో నుండి తీసుకున్నాడు. పాయింట్. ఇంతలో గార్డ్నర్ భూమి నుండి టల్సా అనే అమ్మాయితో ఆన్లైన్లో చాట్ చేస్తున్నాడు. టల్సా ఒక టాంబాయ్, ధైర్యవంతురాలు మరియు సాహస ప్రియురాలు. ఆమె స్వేచ్ఛగా జీవించాలని మరియు ప్రపంచాన్ని పర్యటించాలని కోరుకుంటుంది. ఆమె తన కలల గురించి గార్డ్నర్కు చెప్పింది మరియు అతను తన పరిమితుల గురించి ఆమెతో చెప్పుకున్నాడు. తనకు ఎముకల పెళుసుదనం ఉందని, అది తన ఎముకలను సులభంగా విరిగిపోయేలా చేస్తుందని మరియు అంగారకుడిని విడిచిపెట్టకుండా నిరోధిస్తుందని వెల్లడించాడు. పాయింట్. అయితే టల్సా అతన్ని నమ్మలేదు. అతను జోక్ చేస్తున్నాడని ఆమె అనుకుంది మరియు అతను న్యూయార్క్ నగరంలోని పార్క్ అవెన్యూలో ఒక గుడిసెలో నివసించే ఒక చిన్న పిల్లవాడు అని ఊహించుకుంది. టల్సాకు కుటుంబం లేకపోవడంతో నిరంతరం వివిధ పెంపకపు కుటుంబాల మధ్య మారుతూ ఉండేది. ఆమె తక్కువ సమయం పాటు వేర్వేరు కుటుంబాలతో నివసించింది, ఎప్పుడూ స్థిరమైన ఇంటిని కలిగి లేదు. పాయింట్. మరోవైపు గార్డ్నర్ అంగారకుడిపై తన ఒంటరి ఉనికిలో మరింత చిక్కుకుపోయినట్లు భావించాడు. ఒకరోజు నిరాశ మరియు స్వేచ్ఛ కోసం తపనతో అతను పరిశోధనా కేంద్రం నుండి రహస్యంగా బయటపడి తన వాహనాన్ని అధిక వేగంతో నిర్లక్ష్యంగా నడిపాడు. దురదృష్టవశాత్తు అతని వాహనం బోల్తాపడింది, అతన్ని ప్రమాదకరమైన పరిస్థితిలో పడేసింది. వాహనం బోల్తాపడిన ప్రమాదం తరువాత గార్డ్నర్ తన ఆక్సిజన్ పైపు కట్టవడంతో ప్రాణాంతక పరిస్థితిలో ఉన్నాడు. ఇది అతనికి శ్వాస తీసుకోవడం కష్టతరం చేసింది. సరిగ్గా అదే సమయంలో గార్డ్నర్ను తీవ్రంగా చూసుకునే వ్యోమగాములలో ఒకరైన కేంద్ర వచ్చి అతన్ని రక్షించింది. ఆమె అతనికి మళ్లీ శ్వాస తీసుకోవడానికి సహాయపడి అతన్ని పరిశోధనా కేంద్రానికి తిరిగి తీసుకువచ్చింది. వారు సురక్షితంగా ఉన్నప్పుడు గార్డ్నర్ తన తల్లి లాకర్ను ఎలా అన్లాక్ చేయగలిగాడు మరియు పాస్వర్డ్ను ఎలా కనుగొన్నాడు అని కేంద్ర అడిగింది. పాయింట్. తాను శాస్త్రవేత్తలచే పెంచబడ్డాను కాబట్టి దానిని కనుగొనడం తనకు పెద్ద సమస్య కాదని గార్డ్నర్ సాధారణంగా సమాధానం చెప్పాడు. ఆ తర్వాత కేంద్ర జెనసిస్ యొక్క సీనియర్ బాస్తో తీవ్రమైన సంభాషణను జరిపింది. గార్డ్నర్ గార్డ్నర్ భూమికి తీసుకురావాలని సూచించింది, ఎందుకంటే అది అతను కోరుకున్నది. బాస్ కూడా గార్డ్నర్ భూమికి రావాలని కోరుకున్నాడు, కానీ గార్డ్నర్ యొక్క ప్రత్యేక పరిస్థితి కారణంగా ప్రమాదం చాలా ఎక్కువగా ఉందని తెలుసు. పాయింట్. భూమి గురుత్వాకర్షణలో జీవించడానికి గార్డ్నర్కు సంక్లిష్టమైన శస్త్రచికిత్సలు అవసరమవుతాయని, అప్పటికి కూడా అది సురక్షితం కాకపోవచ్చని అతను వివరించాడు. కేంద్ర అతనిని ఒప్పించింది మరియు చివరకు గార్డ్నర్కు శారీరక శిక్షణ ఇవ్వాలని మరియు భూమికి ప్రయాణం చేయడానికి అవసరమైన శస్త్రచికిత్సల కోసం అతన్ని సిద్ధం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పాయింట్. గార్డ్నర్ అనేక కష్టమైన శస్త్రచికిత్సలను ఎదుర్కొన్నాడు మరియు అతని శారీరక స్థితి క్రమంగా మెరుగుపడింది. ప్రతి అడుగులో అతనికి మద్దతు ఇవ్వడానికి కేంద్ర ఎల్లప్పుడూ ఉండేది. అన్ని సన్నాహాలు పూర్తయిన తర్వాత గార్డ్నర్ భూమిపై ఉన్న టల్సాకు వార్త చెప్పడానికి సంప్రదించాడు. శస్త్రచికిత్సలు మరియు శారీరక శిక్షణ తరువాత అతను చివరకు భూమికి ప్రయాణం చేయగలడని వివరించాడు. అయినప్పటికీ దీనికి మరికొన్ని నెలలు పడుతుంది. టల్సా తన సాధారణ ధైర్యంతో పెంపకపు సంరక్షణ వ్యవస్థ ఆమెను మరొక చోటికి మార్చడానికి ముందు త్వరగా రమ్మని అతనికి చెప్పింది. పాయింట్. అన్నీ సిద్ధమైన తర్వాత గార్డ్నర్ తన ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాడు. అంతరిక్ష నౌక భూమి వైపు వెళుతున్నప్పుడు గార్డ్నర్ కేంద్ర వైపు తిరిగి తన తండ్రి ఎక్కడ నివసిస్తున్నాడో ఆమెకు తెలుసా అని అడిగాడు. కేంద్ర తనకు తెలియదని సున్నితంగా సమాధానం చెప్పింది మరియు గార్డ్నర్ ఇంకా అడిగినప్పుడు తన తండ్రి పేరు ఆమెకు తెలుసా అని అడిగినప్పుడు ఆమె మళ్లీ తెలియదని చెప్పింది, కాని తనకు తెలిస్తే అతనికి చెప్పేదని అతనికి హామీ ఇచ్చింది. పాయింట్. గార్డ్నర్ భూమికి చేరుకున్నప్పుడు అతను అదనపు వైద్య పరీక్షలను ఎదుర్కొన్నాడు, కాని ఫలితాలు అతనికి అనుకూలంగా లేవు. అతన్ని తిరిగి అంగారకుడికి పంపవచ్చని స్పష్టమైంది. ఇది అతన్ని నిరాశపరిచింది. వారు చర్య తీసుకోవడానికి ముందు గార్డ్నర్ తప్పించుకోవాలని నిర్ణయించుకున్నాడు. మొదటిసారిగా అతను నిజంగా స్వేచ్ఛగా ఉండటంలో ఆనందాన్ని అనుభవించాడు. భూమి ఉపరితలంపై పరిగెత్తాడు. పాయింట్. అతను అంగారకుడిపై చేసినట్లు దూకడానికి ప్రయత్నించాడు. అతను అలవాటుపడిన తక్కువ గురుత్వాకర్షణ కారణంగా ఎత్తుకు దూకాలని ఆశించాడు, కాని భూమి యొక్క బలమైన గురుత్వాకర్షణ దానిని నిరోధించింది. అది అతన్ని కొద్దిగా నిరాశపరిచింది. అతను అన్వేషించడం కొనసాగిస్తున్నప్పుడు వర్షం పడటం ప్రారంభమైంది. అది గార్డ్నర్ గతంలో ఎప్పుడూ చూడలేదు. ఇతరులు లోపలికి పరుగెత్తినప్పుడు అతను వర్షంలో నిలబడి ఈ అనుభవంతో మంత్రముగ్ధుడైపోయాడు. పాయింట్. అతను బస్సు ఎక్కి టల్సా విశ్వవిద్యాలయానికి చేరుకుని చివరకు ఆమెను కలవడానికి ముందు ప్రతి క్షణాన్ని ఆస్వాదించాడు. గార్డ్నర్.
టల్సాను కలవడానికి వెళతాడని అనుమానిస్తూ కేంద్ర మరియు జెనెసిస్ బాస్ అతన్ని వెంబడించడానికి పరుగెత్తారు. గార్డ్నర్ విశ్వవిద్యాలయానికి చేరుకున్నాడు. మొదటిసారిగా తన వయస్సులోని చాలా మంది పిల్లలను చూసి సంతోషించాడు. పాయింట్. అతను టల్సాను గుర్తించి సంతోషంగా ఆమె పేరు పిలిచాడు. ఆమె అతన్ని గుర్తించింది, కాని వెంటనే అతన్ని చెంపదెబ్బ కొట్టింది. అతను 7 నెలలు ఎటువంటి సంప్రదింపులు లేకుండా అదృశ్యమయ్యాడని కోపంగా ఉంది. గార్డ్నర్ గందరగోళానికి గురై తనకు ఒక ప్రత్యేక ప్రయాణం ఉందని మరియు ఆమెను సంప్రదించలేకపోయానని వివరించాడు. కొంత అసహనం తరువాత టల్సా అతన్ని క్షమించింది, కాని గంట మోగినప్పుడు అతను ఆమె తరగతిలో చేరాలని చెప్పింది. పాయింట్. గార్డ్నర్ విడిపోవడానికి ఇష్టపడక ఆమెను తరగతి గదిలోకి అనుసరించాడు. అక్కడ ఉపాధ్యాయుడు అతను కొత్త విద్యార్థి అని భావించి వెనుక కూర్చోమని చెప్పాడు. తరగతిలో ఉపాధ్యాయుడు థామస్ ఎడిసన్ గురించి ఒక ప్రశ్న అడిగాడు. మరొక విద్యార్థి ఎడిసన్ చాలా కూల్ అని సమాధానం ఇచ్చాడు. గార్డ్నర్ సరిదిద్దాడు. ఎడిసన్ డైరెక్ట్ కరెంట్ సృష్టించడానికి బాధ్యత వహించాడని, నికోలా టెస్లా ఆల్టర్నేటింగ్ కరెంట్ కనుగొన్నాడని వివరించాడు. మరియు ఎడిసన్ను చెడుగా చేసినది టెస్లా పట్ల అతను వ్యవహరించిన తీరు అని చెప్పాడు. తరగతిలో గార్డ్నర్ యొక్క లోతైన సమాధానం తర్వాత విద్యార్థులు చప్పట్లు కొట్టారు. గార్డ్నర్ శాస్త్రవేత్తల మధ్య పెరిగాడని వారికి తెలియదు, కాని అతని జ్ఞానంతో వారు ఆకట్టుకున్నారు. పాయింట్. తరగతి ముగిసిన తర్వాత టల్సా గార్డ్నర్ను ఎదుర్కొని నిజం చెప్పమని డిమాండ్ చేసింది. ఆమె అతనిని అడిగింది, నువ్వు నిజంగా ఎక్కడి నుండి వచ్చావు? గార్డ్నర్ సమాధానం చెప్పాడు, అంగారకుడి నుండి. టల్సా నమ్మలేక నవ్వింది. అతను జోక్ చేస్తున్నాడని అనుకుంది. గార్డ్నర్ పట్టుబట్టాడు తన తల్లి తాను పుట్టినప్పుడు మరణించిందని మరియు ఇప్పుడు తాను తన తండ్రిని కనుగొనడానికి భూమిపై ఉన్నానని వివరించాడు. అతను తన తండ్రి ఫోటోను టల్సాకు చూపించాడు, కాని ఎక్కడ నుండి వెతకడం ప్రారంభించాలో తనకు తెలియదని అంగీకరించాడు. పాయింట్. టల్సా అతని నిజాయితీని గ్రహించి అతనికి సహాయం చేయడానికి అంగీకరించింది మరియు వారు కలిసి అతని తండ్రిని వెతకాలని నిర్ణయించుకున్నారు. వారు తమ ప్రయాణం కోసం కొంత డబ్బు తీసుకోవడానికి టల్సా ఇంటికి వెళ్లారు. అయితే జెనెసిస్ అధిపతి మరియు కేంద్ర గార్డ్నర్ను ట్రాక్ చేస్తున్నవారు అక్కడ కనిపించారు. గార్డ్నర్ ఆరోగ్యం క్షీణిస్తోందని వారు హెచ్చరించారు మరియు చాలా ఆలస్యం కాకముందే అతను వారితో అంగారకుడికి తిరిగి రావాలని పట్టుబట్టారు. గార్డ్నర్ తన తండ్రిని కనుగొనడానికి కృతనిశ్చయంతో నిరాకరించి పారిపోయాడు.
పాయింట్. కేంద్ర మరియు జెనెసిస్ బాస్ కారులో అతనిని వెంబడించారు. వారు దగ్గర పడుతున్నప్పుడు టల్సా తన ఇంటి దగ్గర కనుగొన్న పాత హెలికాప్టర్లో వచ్చింది. ఆమె దానిని సరిగ్గా నడపడం తెలియకపోయినప్పటికీ ఆమె మరియు గార్డ్నర్ తప్పించుకున్నారు. అయితే విమానంలో హెలికాప్టర్లో ఇంధనం అయిపోయింది. ఇది కఠినమైన ల్యాండింగ్కు దారితీసింది. హెలికాప్టర్ ఒక పాత గిడ్డంగిలోకి దూసుకుపోయే ముందు పెద్ద పేలుడుకు కారణమయ్యే ముందు వారు సరిగ్గా బయటపడ్డారు. పాయింట్. కేంద్ర మరియు జెనెసిస్ బాస్ పేలుడును చూసి భయపడ్డారు, చెత్త జరిగిందని భయపడ్డారు. కాని టల్సా మరియు గార్డ్నర్ సురక్షితంగా బయటపడ్డారని త్వరలోనే కనుగొన్నారు. అవకాశాన్ని ఉపయోగించుకుని టల్సా మరియు గార్డ్నర్ సంఘటన స్థలం నుండి పారిపోయి తమ ప్రయాణాన్ని కొనసాగించడానికి కారును అద్దెకు తీసుకున్నారు. గార్డ్నర్ మొదటిసారిగా భూమిని అనుభవించినప్పుడు ఆశ్చర్యంతో మరియు ఉత్సాహంతో నిండిపోయాడు. చుట్టూ ఉన్న ప్రతిదానితో ఆశ్చర్యపోయాడు. దారిలో వారు ఒక గుర్రాన్ని దాటారు. ఇది గార్డ్నర్ను భయపెట్టింది, ఎందుకంటే అతను దానిని ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. టల్సా నవ్వాగలేక షాక్తో నిండిపోయింది. గార్డ్నర్ అంగారకుడి నుండి వచ్చాడనే కథను నమ్మడానికి ఇంకా కష్టపడుతోంది. పాయింట్. గార్డ్నర్ తన తండ్రి ఫోటోను మాత్రమే కలిగి ఉన్నాడు, కాని చిరునామా లేదు. అయితే అతని తల్లి ఉంగరం కూడా అతని దగ్గర ఉంది. టల్సా ఆన్లైన్లో ఉంగరం కోసం వెతికినప్పుడు అది అరుదైన మరియు ప్రత్యేకమైన వివాహ ఉంగరమని కనుగొంది. ఈ శోధన వారిని ఉంగరం తయారు చేసిన నగల వ్యాపారి చిరునామాకు దారితీసింది మరియు వారు గార్డ్నర్ తండ్రిని కనుగొనే ఆశతో అక్కడికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. పాయింట్. ఇంతలో కేంద్ర గార్డ్నర్ డాక్టర్ నుండి అత్యవసర కాల్ అందుకుంది. గార్డ్నర్ రక్త పరీక్షల ఫలితాలు ఆందోళనకరంగా ఉన్నాయి. అతని గుండె భూమి, వాతావరణం మరియు గురుత్వాకర్షణతో పోరాడుతోంది. పరిస్థితి చాలా క్లిష్టంగా ఉందని మరియు గార్డ్నర్ త్వరగా భూమిని విడిచిపెట్టకపోతే అతని ప్రాణాలకు ప్రమాదం ఉందని డాక్టర్ హెచ్చరించారు. ఈ వార్తతో కలత చెందిన కేంద్ర మరియు జెనెసిస్ అధిపతి గార్డ్నర్ మరియు టల్సా కోసం తమ శోధన ప్రయత్నాలను రెట్టింపు చేశారు. గార్డ్నర్ ప్రాణాల కోసం భయపడ్డారు. పాయింట్. మరోవైపు గార్డ్నర్ మరియు టల్సా తమ జీవితంలో గొప్ప సమయాన్ని గడుపుతున్నారు, తమ ప్రయాణాన్ని కలిసి ఆస్వాదిస్తున్నారు.
వారు కొత్త బట్టలు, క్యాంపింగ్ కోసం ఒక టెంట్ కొనుగోలు చేశారు మరియు పెరుగుతున్న ప్రమాదం గురించి తెలియకుండా తమ సాహసాన్ని కొనసాగించారు. దారిలో వారి బంధం మరింత లోతుగా పెరిగింది మరియు వారు చాలా సన్నిహితంగా మారారు. చివరకు వారు గార్డ్నర్ తల్లి వివాహ ఉంగరం తయారు చేసిన నగల వ్యాపారి వద్దకు చేరుకున్నారు. పాయింట్. ఆ వ్యక్తి వారికి ఒక పాత బిల్లును ఇచ్చాడు. దానిలో ఒక చిరునామా ఉంది. ఈ కొత్త ఆచూకీతో వారు ఆ చిరునామాకు బయలుదేరారు. ఆశతో నిండిపోయారు. అయితే ప్రయాణంలో గార్డ్నర్ ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించింది. అతని ముక్కు నుండి రక్తం కారడం ప్రారంభమైంది మరియు అతను స్పృహ కోల్పోయి పడిపోయాడు. టల్సా అతన్ని సమీప ఆసుపత్రికి పరుగెత్తుకు తీసుకువెళ్ళింది. అక్కడ వైద్యులు వారు కనుగొన్న దానితో ఆశ్చర్యపోయారు. పాయింట్. గార్డ్నర్ గుండె సాధారణ వ్యక్తి కంటే గణనీయంగా పెద్దది మరియు అతని ఎముకలు పూర్తిగా భిన్నమైన నిర్మాణాన్ని కలిగి ఉన్నాయి. నిజం గ్రహించి గార్డ్నర్ అంగారకుడి నుండి వచ్చాడని చెప్పిన ప్రతిదీ నిజమని టల్సా అర్థం చేసుకుంది. అతని శరీరం భూమి గురుత్వాకర్షణలో జీవించడానికి తయారు చేయబడలేదు. గార్డ్నర్ స్పృహలోకి వచ్చినప్పుడు అతను టల్సాను ఆసుపత్రి నుండి బయలుదేరమని కోరాడు. పాయింట్. టల్సా ఆందోళన చెందింది. అయినప్పటికీ వైద్యులు అతనికి సహాయం చేయలేరని గార్డ్నర్ పట్టుబట్టాడు. తాను భూమిని ప్రేమిస్తున్నానని మరియు ఉండాలనుకుంటున్నానని అంగీకరించాడు. కాని భూమి తనను తిరిగి కోరుకోవడం లేదని అనిపించింది. ఇష్టపడకుండా టల్సా అంగీకరించింది మరియు కేంద్ర మరియు జెనెసిస్ అధిపతి వచ్చే ముందు వారు ఆసుపత్రి నుండి తప్పించుకున్నారు. అయితే వారు ఆసుపత్రికి చేరుకున్నప్పుడు గార్డ్నర్ మరియు టల్సా అప్పటికే వెళ్లిపోయారు. పాయింట్. టల్సా మరియు గార్డ్నర్ చివరకు నగల వ్యాపారి బిల్లుపై ఉన్న చిరునామాకు చేరుకున్నారు. అది ఫోటోలోని ఇల్లు మరియు వారు లోపలికి ప్రవేశించినప్పుడు వారు ఫోటోలోని వ్యక్తిని లోపల కూర్చుని చూశారు. గార్డ్నర్ చాలా సంతోషించాడు. చివరకు తన తండ్రిని కనుగొన్నానని నమ్మాడు. అతను ఆ వ్యక్తికి గార్డ్నర్ తల్లి సారాతో అతని ఫోటోను చూపించి ఆమె తనను కన్నప్పుడు మరణించిందని చెప్పాడు. పాయింట్. గార్డ్నర్ సారా ఎలైట్ తన తల్లి అని, తాను తన తండ్రిని కలవడానికి చాలా దూరం ప్రయాణించానని వెల్లడించాడు. ఆ వ్యక్తి స్పష్టంగా కలత చెందాడు. సారా మరణం ఒక ప్రమాదమని సమాధానం చెప్పాడు. గార్డ్నర్ తాను చెప్పింది నిజమని మరియు ఆ వ్యక్తి తన తండ్రి అని పట్టుబట్టాడు. కాని గార్డ్నర్ను కౌగిలించుకోవడానికి బదులుగా వ్యక్తి రక్షణాత్మకంగా మారాడు. భావోద్వేగాలతో మునిగిపోయి అతను గార్డ్నర్ను ఆపమని చెప్పాడు. పోలీసులకు కాల్ చేస్తానని బెదిరించాడు. పాయింట్. అతను ఫోన్ పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు కోపంగా మరియు గార్డ్నర్ను రక్షించే టల్సా జోక్యం చేసుకుంది.
ఆమె ఆ వ్యక్తిని వేడుకుంది. ఈ గ్రహంపై అతనికి ఎవరూ తెలియదు. అతను నిన్ను వెతకడానికి చాలా దూరం ప్రయాణించాడు మరియు అతను చనిపోబోతున్నాడు. ఆ వ్యక్తి స్పష్టంగా కలత చెందాడు. నువ్వు ఎవరో మరియు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు తెలియదు, కాని నేను నీ తండ్రిని కాదు. టల్సా గందరగోళానికి గురైంది. మరి నువ్వు ఎవరు? నువ్వు అతని ఫోటోలో ఉన్నావు కదా? Point double quotation. ఆ వ్యక్తి కొద్దిసేపు సంకోచించి, సారా నా సోదరి అని వెల్లడించాడు. టల్సా ఈ ప్రకటనతో షాక్కు గురైంది మరియు ఆమె చుట్టూ చూసినప్పుడు గార్డ్నర్ అదృశ్యమయ్యాడని గ్రహించింది. పరుగెత్తుకు బయటపడి గార్డ్నర్ సముద్రం వైపు నడుస్తూ కనిపించాడు. ఆమె అరిచింది, అతను నీ తండ్రి కాదు, అతను నీ మామయ్య. గార్డ్నర్ సముద్రం వైపు చూస్తూ సున్నితంగా సమాధానం చెప్పాడు. పట్టించుకోనవసరం లేదు. నా తల్లి ఇక్కడ ఉండేది. నేను ఆమెను ఇక్కడ అనుభూతి చెందగలను. అంగారకుడిపై పుట్టడం నేను ఎంచుకోలేదు, కాని నేను ఎక్కడ చనిపోతానో ఎంచుకోవచ్చు. గార్డ్నర్ నీటిలో పడిపోయి స్పృహ కోల్పోయాడు. సరిగ్గా అదే సమయంలో కేంద్ర మరియు జెనెసిస్ అధిపతి చేరుకున్నారు. ముగ్గురూ కలిసి గార్డ్నర్ను నీటి నుండి బయటకు తీసి తీవ్రమైన పోరాటం తర్వాత అతని ప్రాణాలను కాపాడగలిగారు. పాయింట్. ఎల్లప్పుడూ కఠినంగా ఉండే జెనెసిస్ అధిపతి ఏడ్చారు. గార్డ్నర్ ఇప్పుడు మేల్కొని ఉన్నాడు, కాని బలహీనంగా ఉన్నాడు. అతనిని చూసి అడిగాడు, నా తల్లి ఎలాంటి వ్యక్తి? ఆ వ్యక్తి కళ్లలో నీళ్లతో, ఆమె ధైర్యవంతురాలు మరియు దయగలది, భయం లేనిది అని సమాధానం చెప్పాడు. గార్డ్నర్ నిజం గ్రహించి, నువ్వు నా తండ్రివి కాదా అని చెప్పాడు. కొద్దిసేపు నిశ్శబ్దం తర్వాత ఆ వ్యక్తి తల ఊపి, అవును, నేను అని అంగీకరించాడు. సరిగ్గా అదే సమయంలో ఒక అంబులెన్స్ వచ్చింది మరియు వారు గార్డ్నర్ను త్వరగా లోపలికి తీసుకువెళ్లారు. అతన్ని సమీప విమానాశ్రయానికి తీసుకువెళ్లారు. అక్కడ ఒక ప్రత్యేక విమానం వేచి ఉంది. గార్డ్నర్ను భూమి గురుత్వాకర్షణ నుండి తగినంత ఎత్తుకు తీసుకువెళ్లి అతని శరీరం స్థిరపడటానికి అనుమతించాలని ప్రణాళిక. విమానం బయలుదేరినప్పుడు గార్డ్నర్ తండ్రి చాలా ఆందోళన చెంది పైలట్ పక్కన కూర్చున్నాడు. పాయింట్. గురుత్వాకర్షణ నుండి బయటపడటమే గార్డ్నర్కు ఉన్న ఏకైక అవకాశమని తెలుసుకునే అతను విమానాన్ని తన నియంత్రణలోకి తీసుకున్నాడు. వాతావరణంలో ఉండాలనే పైలట్ సూచనలను ధిక్కరించి పూర్తి వేగంతో పైకి ఎగిరాడు. వారు వాతావరణాన్ని దాటి అంతరిక్షంలోకి ప్రవేశించినప్పుడు గురుత్వాకర్షణ యొక్క లాగు తగ్గుతుంది. విమానంలో ఉన్న ప్రతిదీ బరువు లేకుండా పోయింది. పాయింట్. గార్డ్నర్ ఆరోగ్యం దాదాపు వెంటనే మెరుగుపడింది. అతను మంచి అనుభూతి చెందడం ప్రారంభించాడు. అందరితో పాటు గాలిలో తేలియాడుతున్నాడు. గార్డ్నర్ ఆరోగ్యం కోలుకున్నప్పటికీ ఈ క్షణం తీపి చేదుగా ఉంది. భూమికి తిరిగి వచ్చిన తర్వాత గార్డ్నర్ గార్డ్నర్ను తిరిగి అంగారకుడికి పంపడానికి సన్నాహాలు చేశారు, ఎందుకంటే భూమిపై ఉండటం ఇకపై సాధ్యం కాదు. టల్సా, కేంద్ర మరియు గార్డ్నర్ తండ్రి వీడ్కోలు చెప్పినప్పుడు అందరూ చాలా బాధపడ్డారు. పాయింట్. గార్డ్నర్ కూడా దుఃఖంతో నిండిపోయాడు, కాని అంగారకుడిపైనే తన స్థానం అని అతనికి తెలుసు. అతను వారికి వీడ్కోలు చెప్పి అంగారకుడికి తిరిగి వెళ్ళాడు. అంగారకుడికి తిరిగి వచ్చిన తర్వాత గార్డ్నర్ మరియు టల్సా తమ దూర సంభాషణలను కొనసాగించారు, తరచుగా మాట్లాడుకుంటూ. ఒకరోజు కేంద్ర టల్సాను సందర్శించి తాను పదవీ విరమణ చేసి ఆమెను దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నానని వార్తతో ఆమెను ఆశ్చర్యపరిచింది. పాయింట్. కేంద్ర టల్సాను తనతో నివసించడానికి ఆహ్వానించింది మరియు ఒకరోజు వారు అంగారకుడిపై గార్డ్నర్ను సందర్శించడానికి కలిసి శిక్షణ పొందవచ్చని సూచించింది. గార్డ్నర్ మరియు అతని తండ్రి అంగారకుడిపై కలిసి నడుస్తూ చివరకు సంతృప్తి చెందడంతో సినిమా ముగుస్తుంది. గార్డ్నర్ తాను వెతుకుతున్న సమాధానాలను కనుగొన్నాడు మరియు అంగారకుడు అతని నిజమైన ఇల్లు అయ్యాడు. టల్సా, కేంద్ర మరియు గార్డ్నర్ తండ్రి వారి విడిపోయిన భారంగా భావించినప్పటికీ కథ శాంతితో ముగుస్తుంది. పాయింట్. ఈ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద విజయవంతం కానప్పటికీ దాని భావోద్వేగ ప్రయాణం శాశ్వత ముద్ర వేసింది. నా కథ ఇక్కడితో ముగుస్తుంది. మీరు ఛానల్కు సభ్యత్వం పొందారని మరియు నోటిఫికేషన్లను ఆన్ చేశారని నిర్ధారించుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు మరియు మళ్ళీ కలుద్దాం.